Welcome to Rajaneethi. అమరావతిని ఆంధ్రప్రదేశ్ రాజధానిగా గుర్తించేందుకు, దానికి చట్టబద్ధత కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం ఇష్టపడటం లేదా? అమరావతిని అభివృద్ధి చేయడానికి నిధుల మంజూరులో కూడా కేంద్రం నిర్లిప్తంగా ఉందా? సాక్షి పత్రిక చదివినా, సాక్షి టీవీ చూసినా ఈ అనుమానాలు ఖచ్చితంగా వస్తాయి. అంటే వాళ్ళ ప్రజెంటేషన్ అలా ఉంది. అమరావతి మీద జగన్మోహన్ రెడ్డి వైఖరి కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఖరి కానీ మారలేదంటానికి, అలాగే అవకాశం వస్తే మరోసారి అమరావతి గొంతు నులమటానికి జగన్మోహన్ రెడ్డి వెనకాడ్డు అనటానికి సాక్షి రాతల నిదర్శనం. వర్షాకాలం వస్తే అమరావతి మునిగిపోయిందని రాస్తారు. అమరావతిలో పనులు జరుగుతుంటే ఆ పనుల్లో తీవ్రమైన అవినీతి జరుగుతుందని రాస్తారు. పనులు జరగకపోతే పడకేసిన అమరావతి అని రాస్తారు. 100 మంది అమరావతి రైతుల్లో ముగ్గురు నలుగురు ప్రభుత్వాన్ని విమర్శిస్తే అమరావతి రైతులు తిరుగుబాటు అని కూడా రాస్తారు. అమరావతి దురదృష్టం ఏంటో కానీ జగన్మోహన్ రెడ్డి అమరావతి మీద తీవ్రమైన కక్ష పూనాడు. అందుకే భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి కానీ ఇంకో ఉన్మాది కానీ ప్రమాదవశాత్తు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయితే రాజధానిగా అమరావతిని మార్చకుండా ఉండేందుకు ఈ విభజన చట్టాన్ని, ఆంధ్రప్రదేశ్ విభజన చట్టాన్ని సవరించాలని కూటమి ప్రభుత్వం యోచిస్తూ ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సూచన మేరకు రాష్ట్ర ప్రభుత్వం అమరావతిని ఆంధ్రప్రదేశ్ రాజధానిగా ప్రకటిస్తూ 2014లో పార్లమెంట్ చేసిన విభజన చట్టాన్ని సవరించాలని కేంద్రానికి ప్రతిపాదనలు పంపారు. 2024 జూన్ 2 నుంచి ఆంధ్రప్రదేశ్ రాజధానిగా అమరావతిని ప్రకటిస్తూ విభజన చట్టంలో సెక్షన్ 5/2ని సవరించాలని కేంద్రాన్ని కోరారు. అయితే ఎప్పటి నుంచి దీన్ని రాజధానిగా ప్రకటించాలో స్పష్టత ఇవ్వాలని కేంద్ర హోంశాఖ రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాసింది. 2014లో విభజన చట్టంలో 10 ఏళ్లు హైదరాబాద్ రెండు రాష్ట్రాలకి ఉమ్మడి రాజధానిగా ఉంటుందని ప్రకటిస్తూ ఆ చట్టం చేశారు. కాబట్టి 2014 నుంచి అమరావతిని రాజధానిగా నోటిఫై చేయడం అనేది కుదరదు. అందుకే 2024 నుంచి చేయాలని కోరారు. అయితే దీని మీద సాక్షి పత్రిక వక్రీకరించి వార్తలు రాసి ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో గందరగోళం సృష్టించే ప్రయత్నం చేసింది. అమరావతిని రాజధానిగా గుర్తించేందుకు కేంద్రం మెలకబెట్టిందని, చంద్రబాబుకి ఇది కేంద్రం ఇచ్చిన బిగ్ షాక్ అని ఇట్లా రాశారు. 2014 నుంచి ఆంధ్రప్రదేశ్ రాజధానిగా అమరావతిని గుర్తించాలని ప్రభుత్వం పంపిన సిఫారసులను కేంద్రం తిప్పి పంపిందని పేర్కొంటూ అసలు అమరావతి విషయంలో చంద్రబాబు ప్రయత్నాలు విఫలమైనట్టుగా ప్రజెంటేషన్ ఇస్తున్నారు. నిజానికి కేంద్ర హోంశాఖ కొన్ని సాంకేతిక అంశాల మీద క్లారిటీ అడిగింది రాష్ట్ర ప్రభుత్వాన్ని. సో అందుకే ఈ బిల్లు పెట్టడం ఆలస్యమైంది. 2014 నుంచి అమరావతిని రాజధానికి గుర్తించడానికి చట్టపరమైన సమస్యలు వస్తాయి కాబట్టి ఈ ప్రతిపాదనలు సవరించి పంపాలని కోరారు.
దీని మీద ఇంకేముంది, అమరావతి రాజధానిగా గుర్తించడం కేంద్రానికి ఇష్టం లేదు, ఆ ప్రతిపాదనలన్నీ వెనక్కి పంపిందని ప్రచారం చేస్తున్నారు. ఈ వైసీపీ మీడియా చేస్తున్న ప్రచారాన్ని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తీవ్రంగా ఖండించారు. విభజన చట్టం సవరణ బిల్లు పార్లమెంటు ఆమోదం పొంది గెజిట్ విడుదల చేయటం ఖాయమని పెమ్మసాని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి తన మీడియాలో అమరావతి బిల్లు మీద విషం కక్కాడు. బిల్లు ఆగిపోయిందని ప్రచారాలు చేస్తున్నారు, కేంద్రం తిరస్కరించిందని ప్రచారాలు చేస్తున్నారు. ఇవన్నీ కూడా అబద్ధాలు. టెక్నికల్ ఇష్యూస్ మీద వాళ్ళు స్పష్టత కోరారు. ఈ సమావేశాల్లో కుదరకపోతే, శీతాకాల సమావేశాల్లో కుదరకపోతే వచ్చే బడ్జెట్ సమావేశాల్లో బిల్లు ప్రవేశపెడతామని పెమ్మసాని చెప్తున్నారు. అలాగే అమరావతి విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జగన్మోహన్ రెడ్డి, ఆ పార్టీ నాయకులంతా కూడా ముందు నుంచి విషం చిమ్ముతూనే ఉన్నారు. అమరావతికి వరల్డ్ బ్యాంక్ రుణాలు రాకుండా కంప్లైంట్స్ చేశారు. అమరావతి నిర్మాణాన్ని ఆపడానికి ఎన్జీటీలో కంప్లైంట్స్ చేశారు. ఎన్ని చేసినా కూడా అమరావతి అప్రతిహతం, అమరావతిని చంపలేరు అని పెమ్మసాని చెప్పారు.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వారి సాక్షి మీడియాలో అమరావతి బిల్లు మీద ఒక రకమైనటువంటి విషం కక్కారు. ఏదైనా వ్యవస్థలో ఒకదాన్ని నిర్మించాలంటే విపరీతమైనటువంటి కృషి చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క రోజులో ప్రజావేదికని కూల్చిపారేశారు. 34,000 మంది రైతులు ఇచ్చినటువంటి భూములని ఉపయోగించుకోవడం చేతగాక 5 సంవత్సరాలు భవిష్యత్తును మొత్తాన్ని కూడా నాశనం చేశారు, ఆంధ్ర ప్రజల భవిష్యత్తుని. ఈరోజు మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక ప్రణాళికాబద్ధంగా ఫ్యూచర్లో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏమేమి చేయాలో అవన్నీ చేసుకుంటూ వస్తూ ఉన్నాం ఈ రోజున. అంటే అమరావతి బిల్లు ఆగిపోయిందని అంటే అది ఎట్లా అంటే, పాతకాలంలో ఒకప్పుడు రాక్షసులు రాక్షస ఆనందం పొందుతారంటారు. అలాంటి ఆనందం పొందే విధంగా ఈరోజు ఆయన పేపర్లో రాశారు. అమరావతి బిల్లు అనేది చిన్న చిన్న టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి. ఆ టెక్నికల్ ఇష్యూస్ని స్టేట్ గవర్నమెంట్ వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు కాదు కదా, వారి మంది మార్బలం ఎంతమంది వచ్చినా కూడా ఈ అమరావతి బిల్లుని ఒక నెల అటు అటు అయితే అవ్వచ్చు, కానీ ఎట్టి పరిస్థితుల్లో దానికి గెజిట్ నోటిఫికేషన్ తీసుకొచ్చే విధంగా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు అందరూ కృషి చేస్తారు.
Like, share and subscribe to Rajaneethi Channel.